Success doesn't come to you, you go to it. మనం అలా కూర్చొని సక్సెస్ వస్తుందిలే, అదే వస్తుందిలే అని వెయిట్ చేయొద్దండి. ఎప్పుడూ కూడా అది మీ దగ్గరికి రాదు. మనం ఏం చేయాలంట? దాని దగ్గరికి మనమే వెళ్ళాలి. Success doesn't come to you, you go to it. మనమే దాని దగ్గరికి వెళ్ళాలి. Same is the case. ఆ సక్సెసే ఇప్పుడు ప్రస్తుతం మనం ఇంగ్లీష్ అనుకుందాం. ఇంగ్లీష్ ఆ వీడియోస్ చూస్తానులే, వీడియోస్ చూసేసి ఆ వీడియో ఉన్నంతసేపు ప్రాక్టీస్ చేస్తానులే, అయిపోతుంది, తర్వాత ఇంకా ప్రాక్టీస్ చేయను అని అంటే ఇంగ్లీష్ రాదు. ఇక్కడ సక్సెస్ ప్లేస్లో ఇంగ్లీష్ పెట్టుకోండి. English doesn't come to you, you go to it. అలా డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేసేది. మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఈ క్లాసెస్ జస్ట్ చూస్తే మీకు తెలుస్తుంది అంతేనండి. ఇవి చూసినంతసేపు మీకు తెలుస్తాయి, మరి దాన్ని అప్లై చేయాలి కదా డే టు డే లైఫ్స్లో. అది your responsibility. I can take you until here, ఇక్కడ వరకు మాత్రమే తీసుకురాగలను అంతే తప్ప ప్రాక్టీస్ మీరు చేయాల్సిందే. So hope you got this one. ఇప్పుడు మన సెషన్లోకి డైవ్ చేసేద్దాం. యా, మన సెషన్లోకి వెళ్లే ముందు సరదాగా ఒక చిన్న టంగ్ ట్విస్టర్ ప్రాక్టీస్ చేసి అప్పుడు సెషన్ చూద్దాం చూడండి. ఈ రోజు మన టంగ్ ట్విస్టర్ ఏంటి అని అంటే cooks cook cup cakes quickly. కొంచెం ఇబ్బంది పడతాం, ఇది టఫ్గానే ఉంటుంది. Cooks cook cup cakes quickly, cooks cook cup cakes quickly. ఒకసారి మళ్ళీ ట్రై చేయండి. మినిమం 3 to 5 times మీరు దీన్ని ట్రై చేయాలి. ఒకవేళ రావట్లేదు అనుకో, ముక్కలు ముక్కలు చేయండి ఫస్ట్. ఎలా అంటే కుక్స్ కుక్ అక్కడ వరకు తీసుకోండి, cup cakes quickly, cooks cook cup cakes quickly. Okay, ఇలా ముక్కలు ముక్కలు చేసి ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఒకటేసారి మొత్తం కలిపి ప్రాక్టీస్ చేస్తే that's the easiest method. Okay, so friends, ఈరోజు చూడండి, ఈరోజు మనం ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకుందాం. ఆ కాన్సెప్ట్ రిలేటెడ్ కొంచెం వొకాబ్ నేర్చుకుందాం చూడండి. వొకాబులరీ నేర్చుకునే బెస్ట్ మెథడ్ ఏంటి అని అంటే ఒక కాన్సెప్ట్ తీసుకోవాలి. రోజువారీ జీవితాల్లో కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. స్కూల్కి వెళ్ళడం కాన్సెప్ట్, పుస్తకాలు చదవడం ఒక కాన్సెప్ట్, ఫోన్ మనందరి ఫేవరెట్. ఓకే, సో ఈరోజు మనందరి బెస్ట్ ఫ్రెండ్ గురించి మాట్లాడబోతున్నాను. మనందరి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? ప్రతి ఒక్కరికి బెస్ట్ ఫ్రెండ్, బాత్రూమ్స్లో కూడా క్యారీ చేసే best friend mobile. I call it sixth finger. దీన్ని ఆరో ఫింగర్ అని పిలుస్తాను, ఎందుకంటే వితౌట్ this అసలు మన సర్వైవలే లేదండి. అంతలా ఎడిక్ట్ అయిపోయాం మొబైల్కి. మరి ఈ మొబైల్ అనేది మన కాన్సెప్ట్. ఈరోజు మొబైల్ గురించి కొన్ని దీని రిలేటెడ్ వొకాబ్ చూద్దాం చూడండి ఒక్కసారి. ఎప్పుడైనా ఇదిగో మొబైల్, లేకుంటే మొబైల్. ఓకే, సి మొబైల్లో బ్యాటరీ అయిపోతూ ఉంటుందండి, charging అయిపోతూ ఉంటుంది. charging అయిపోయినప్పుడు మరి charging అయిపోయింది, charging పెట్టు, ఓకే ఛార్జర్ తీసుకురా, ఛార్జర్ వైర్ తీసుకురా, ఇలా అంటూ ఉంటాం కదా డే టు డే లైఫ్లో. ఇంతకీ వాటన్నిటిని అలా కాదు అనాల్సింది, ఇది మొబైల్. ఓకే, సో ఇప్పుడు ఒక్కసారి దీని రిలేటెడ్ చూద్దాం చూడండి. మరి charging అయిపోయింది సంథింగ్, దాని గురించి మాట్లాడాలి, ఛార్జ్ పెట్టాలి ఇప్పుడు మన మొబైల్కి. దీన్ని ఏమంటారు అని అంటే అడాప్టర్ అనాలి. దీన్ని ఏమంటాము? అడాప్టర్. ఓకే, కానీ దీన్ని మనందరం తెలుగులో ముద్దుగా ఏమని పిలుచుకుంటామంటే cell phone ఆ డిప్ప తీసుకురా అంటారు, ఛార్జర్ డిప్ప తీసుకురా అంటాం. డిప్ప కాదు, ఇది అడాప్టర్. ఓకే, నెక్స్ట్ మరి దీన్ని ఏమంటాం తెలుసా మనము? ఇదిగో దీనికి కనెక్ట్ చేసేది, దీన్ని ఏమంటాము అని అంటే వైర్, వైర్ అని అనేస్తూ ఉంటాం. వైర్ కాదండి, దీన్ని ఏమనాలి అని అంటే కేబుల్, కేబుల్ అంటాం. ఏమండి మళ్ళా చెప్తున్నాను, వొకాబ్యులరీ అంటే కొత్త కొత్త పదజాలాన్ని ప్రాక్టీస్ చేస్తే బెస్ట్ మెథడ్ ఏంటి అని అంటే మన మదర్ టంగ్లో మధ్య మధ్యలో ఈ వర్డ్స్ పెట్టాలి. ఒకేసారి ఇంగ్లీష్లో ఇవన్నీ నేర్చేసుకుంటానండి, ఇంగ్లీష్ సెంటెన్సెస్లోనే అప్లై చేస్తానంటే కాని పనండి. ఫస్ట్ మెల్లమెల్లగా ఎదుగుదాం. ఎట్లా అంటే మన రోజువారీ జీవితాల్లో ఇప్పుడు మీ పిల్లలకి చెప్పాలి, అడాప్టర్ తీసుకురా, cell phone charging పెట్టాలి, అడాప్టర్ తీసుకురా. చూడండి డిప్ప తీసుకురా అని ఇప్పుడు దాకా ఎలా అంటున్నానో, డొప్ప తీసుకురా, డిప్ప ఇట్లా అని అంటున్నాం కదా. సో ఇంక ఇప్పుడు ఏమంటామంటే అడాప్టర్. మొత్తం తెలుగు మాట్లాడండి, తీసుకురా మొత్తం తెలుగే, కానీ దీన్ని అడాప్టర్ అందాం. దీన్ని ఏమందాము? కేబుల్. వైర్ అనద్దు ఇంక నుంచి, కేబుల్. ఓకే, కేబుల్ కనెక్ట్ చేసావా అని అనాలి. ఇంక నుంచి తెలుగు మధ్యలో ఇలాంటి ఇంగ్లీష్ ఒక్కొక్క వర్డ్ అన్నా పెట్టి స్టార్ట్ చేయండి. ఓకేనా? ఎస్ సార్. మరి దీన్ని మనం సాకెట్లో పెడతామా? ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటాము అని అంటే సాకెట్ అనాలి. సాకెట్. ఓకే, దాన్ని సాకెట్ అంటాం. మరి ఈ తీసుకొచ్చి మొబైల్లోకి దీన్ని ఏమంటాము అని అంటే, ఇదిగో ఇక్కడ ఛార్జింగ్ పెట్టే పిన్ ఉంటుంది కదా, charging పిన్, charging పిన్ అనద్దండి, దీన్ని ఏమంటామంటే ఛార్జింగ్ పోర్ట్ అనాలి. Okay, charging port. ఇప్పుడు ఈ ఛార్జింగ్ పోర్ట్లోకి మరి ఈ కేబుల్ని నేను ఇన్సర్ట్ చేశాను అనుకో, దీన్ని ఏమంటాము అని అంటే ప్లగ్ ఇన్. దీన్ని ఏమనాలి? Plug in. మరి దీన్ని తీసేయడాన్ని అన్ప్లగ్, తీసేయడాన్ని unplug. Okay, plug in, unplug. Okay, so battery ఇప్పుడు ఛార్జ్ అవుతోంది అని అంటే it's charging now. మరి బ్యాటరీ తక్కువగా ఉందంటే లో బ్యాటరీ. ఓకే, సో ఇలా యూస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మొబైల్ రిలేటెడ్ ఇది తీసుకువెళ్ళి సాకెట్లో పెట్టడం, ఛార్జర్ని ప్లగ్ చేయడం, అన్ప్లగ్ చేయడం, వీటి రిలేటెడ్ కొన్ని సెంటెన్సెస్ నేను ఇంగ్లీష్లో చెప్తాను. నా తర్వాత మీరు కూడా రిపీట్ ఆఫ్టర్ మీ. ఓకేనా? నా ఫోన్లో charging అయిపోయింది, నేను ఇప్పుడు దానికి ఛార్జ్ పెట్టాలి, charging పెట్టాలి అనాలి. ఇంగ్లీష్లో ఏమంటాం? My phone's battery is low, I need to charge it. Repeat after me. My phone's battery is low, I need to charge it. Okay, charging పెట్టాలి కదా, నా దగ్గర నా ఛార్జర్ ఉంది. I have my charger here. ఏమనాలి? Yeah, I have my charger here. ఇక్కడ ఉంది నా ఛార్జర్. ఇప్పుడు మరి దేనికైనా ఒకటి కలిగి ఉంది అని చెప్పినప్పుడు ఏమనాలంటే హ్యాజ్ అనాలి. వస్తువులు కదా. చూడండి, నా ఛార్జర్లో రెండు పార్ట్స్ ఉన్నాయి. Okay, it has two parts. It has two parts. Okay, one is, this is adapter and this is cable. Okay, ఇప్పుడు నేనేం చేస్తున్నాను?
I will connect the cable to the adapter. I'm connecting the cable to the adapter. Okay, ఇప్పుడు ఈ ఛార్జర్ని తీసుకువెళ్ళి సాకెట్లో పెట్టాలి అని అంటాను. ఓకే, సో ఇక్కడ ఇదంతా చూపించలేను కానీ బట్ స్టిల్ మనం ఇలా గుర్తుపెట్టుకుందాం. Okay, now I will put the charger into the socket. Into లోనికి పెడుతున్నాను కాబట్టి okay, I put the charger into the socket. Socket అని చెప్తాం. ఓకే, ఇప్పుడు నా మొబైల్ ఛార్జ్ అవుతుంది అనాలి. అప్పుడు ఏమంటాను? It is charging now. It is charging now. Charge అవుతోంది. ఓకే, నెక్స్ట్ నా ఫోన్ బ్యాటరీ ఫుల్ అయిపోయింది అని చెప్పాలి. Now the battery is 100% or the battery is full now. ఇప్పుడు నేనేం చేస్తాను? ఈ కేబుల్ని తీసేయాలి. ఏమంటాను? I will unplug the cable. I will unplug the cable. సరే, మరి ఇప్పుడు ఎప్పుడైనా సరే నా మొబైల్ తీసుకురా, నా ఛార్జర్ తీసుకురా అని చెప్తూ ఉంటాం. మరి తీసుకురా అనడానికి ఏం చెప్పచ్చు అని అంటే గెట్ అనేది చెప్తే చాలా బాగుంటుందండి, చాలా హైఫైగా ఉంటుంది గెట్ యూజ్ చేస్తే. అప్పుడు ఏమంటారు? ఛార్జర్ తీసుకురా, get me the charger. Okay, నా మొబైల్ ఇటు తీసుకురా, get me that mobile. Okay, get me the mobile, ఇలా యూజ్ చేస్తాం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ లేదు, బట్ ఎనీహౌ సాకెట్లోంచి ఛార్జర్ తీసేస్తున్నాం కదా. ఇప్పుడు ఏమంటానంటే I will remove the charger from the socket. సాకెట్లో నుంచి ఛార్జర్ని రిమూవ్ చేస్తున్నాను. అప్పుడు ఏమంటాను? I will remove the charger from the socket and I will switch off the power button. I will switch off the power switch. Okay, so power స్విచ్ని switch off చేసేస్తాను. This is how we use mobile related vocab. Mobile అనే కాదు, ఛార్జింగ్ రిలేటెడ్, ప్లగ్ చేయడం, అన్ప్లగ్ చేయడం. Hope you learn many things. ఇవన్నీ నేర్చుకున్నారు కదా వొకాబులరీ. సో ఇప్పటి వరకు నేర్చుకున్న వొకాబ్ ఇంకా సెంటెన్సెస్ ఉపయోగించి ఇప్పుడు చిన్న కథలాగా అల్లుదాం. charging అయిపోయింది, charging పెట్టాను, సాకెట్లో కనెక్ట్ చేశాను, లాస్ట్కి charging అయింది, అయిన తర్వాత అన్ప్లగ్ చేశాను. ఇవన్నీ ఉపయోగించి మనము ఇప్పుడు ఒక చిన్న కథలాగా అల్లుదాం. తెలుసు కదా మన మెథడ్. ఇప్పుడు repeat after me. The first sentence being, first sentence ఏంటి అని అంటే, this morning I realized my phone ran out of charging. ఈ రోజు ఉదయం నేను రియలైజ్ అయ్యాను. రియలైజ్ అవ్వడం అంటే ఏంటి? గ్రహించాను, గమనించుకున్నాను అని చెప్పినప్పుడు ఏమంటాం? గ్రహించాను అంటే రియలైజ్ అయ్యాను. This morning I realized my phone ran out of charging. నా ఫోన్లో charging అయిపోయిందని గమనించాను. This morning I realized my phone ran out of charging. Repeat after me. This morning I realized my phone ran out of charging. Okay, నా ఇప్పుడు సెకండ్ సెంటెన్స్ చూద్దాం చూడండి. అప్పుడు వెంటనే ఏం చేశాను? charging అయిపోయింది. So I plug the charger into the socket and connected it to my phone. So charger తీసుకువెళ్ళి సాకెట్లో పెట్టాను. ఇదిగో సాకెట్. ఛార్జర్ తీసుకువెళ్ళి సాకెట్లో కనెక్ట్ చేశాను, దాన్ని నా ఫోన్కి కనెక్ట్ చేశాను. ఇప్పుడు ఏం చెప్తాను? I plugged the charger into the socket.
I plugged the charger into the socket and connected it to my phone. I plugged the charger into the socket and connected it to my phone. Repeat after me. Very good. I plugged the charger into the socket and connected it to my phone. ఇప్పుడు రెండు కలిసి ట్రై చేద్దాం. రెండు, ఇందాకటి సెంటెన్స్, ఈ sentence. This morning I realized my phone ran out of charging. So I plugged the charger into the socket and connected it to my phone. This morning I realized my phone ran out of charging. So I plugged the charger into the socket and connected it to the phone. Okay, yes. ఇప్పుడు నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం చూడండి. ఇప్పుడు వెంటనే charging పెట్టాను కదా, It started charging immediately. వెంటనే charging అవ్వడం మొదలైంది. It started charging immediately. It started charging immediately. Slowly the battery percentage increased. Slowly the battery percentage increased. మళ్ళీ ఒక్కసారి చూడండి. It started charging immediately. Slowly the battery percentage increased. ఇప్పుడు మొత్తం కలిపి ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం చూడండి. This morning I realized my phone ran out of charging. I plugged the charger into the socket and connected it to my phone. It started charging immediately. Slowly the battery percentage increased. Okay, ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే, సి నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. కొద్దిసేపు అయిపోయిన తర్వాత charging ఎక్కింది, స్లోగా బ్యాటరీ పర్సంటేజ్ ఇంక్రీజ్ అయింది. నా after some time the battery was full. కొద్దిసేపటికి బ్యాటరీ ఫుల్ అయింది. సో అప్పుడు మరి బ్యాటరీ ఫుల్ అయిపోయాక ఏం చేస్తాము? తీసేయాలి కదా, తీసేయడాన్ని unplug. So I unplugged it and began using my phone. So I unplugged it and began using my phone. See, after some time the battery was full. So I unplugged it and began using my phone. ఇప్పుడు మొత్తం కలిపి ప్రాక్టీస్ చేద్దాం. This is the usage. అంతే అయిపోయింది, very simple. Okay, this morning I realized my phone ran out of charging. I plugged the charger into the socket and connected it to the phone. It started charging immediately. Slowly the battery percentage increased. After some time the battery was full. I unplugged it and began using. So అందరం కలిసి మరొక్కసారి ఫైనల్గా ట్రై చేద్దాం. Okay, this morning I realized my phone ran out of charging. So ఏం చేశాను? I plugged the charger into the socket and connected it to the phone.
It started charging immediately. Slowly the battery percentage increased. After some time the battery was full. Then I unplugged it and began using my phone. అర్థమైందా? ఇప్పుడు ఇది మీరు ఒక్కసారి ట్రై చేయండి. అండ్ మీ టాస్క్ ఏంటి? ఈ కథలో నుంచి ఎన్ని క్వశ్చన్స్ పిక్ చేయగలరో, ఏమేం క్వశ్చన్స్ మేక్ చేయగలరో ఆ క్వశ్చన్స్ అన్ని మేక్ చేసి let me know in the comment section. Phones గురించి నేర్చుకున్నాంగా, రోజువారీ యూజ్ చేసే చాలా సెంటెన్సెస్ ఇందులో వచ్చాయండి. ఇలా డైలీ యూజ్డ్ సెంటెన్సెస్ని అవి జస్ట్ సెంటెన్సెస్ లాగా వొకాబులరీ లాగా నేర్చుకోవడం కాకుండా మనం డైరెక్ట్గా అప్లికేషనే నేర్చేసుకుంటున్నాం. ఇలా పలికి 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 I'm pretty sure one day without your knowledge, me intention లేకుండానే మీ మైండ్ వీటిని మాట్లాడడం స్టార్ట్ చేసేస్తుంది. ఇవన్నీ మీరు పలికి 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 ప్రాక్టీస్ చేస్తే సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోతాయి. అవి ఆటోమేటిక్గా సందర్భానుసారంగా మీ మైండ్ స్టార్ట్ చేసేస్తుంది యూజ్ చేయటం. సో ఫ్రెండ్స్, మనమంతా చేయాల్సింది ఏంటి అని అంటే నోరు తెరిచి మాట్లాడడం. ఇదొక విద్య, ఒక స్కిల్. అందుకేనండి ఒక మాట ఉంది, roots of education are bitter, but the thing is the fruit ఉంది చూసారా, చాలా స్వీట్గా ఉంటుందంట. దాని ఫ్రూట్స్ మాత్రం స్వీట్గా ఉంటాయి. ఎడ్యుకేషన్ are knowledge, ఏదన్నా ఒక స్కిల్ నేర్చుకునేటప్పుడు దాని రూట్స్, దాని వేర్లు చేదుగానే ఉంటాయి. అంటే కష్టంతో కూడుకుంటాయి. ప్రాక్టీస్ చేయాలా, రాసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, చాలా ఇబ్బంది. అంటే తప్పులు మాట్లాడుతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, లేస్తూ ఉంటాం, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. బట్ the thing is ఈ బిట్టర్నెస్ ఫేస్ చేస్తాం, బట్ స్టిల్ దాని నుంచి వచ్చే ఫలాలు ఉన్నాయంటే చూసారా, అవి చాలా స్వీట్గా ఉంటాయి. మరి ఈ స్వీట్ ఫలాల్ని మీరు అనుభవించాలి అని అంటే ఇప్పుడు కొంచెం ఈ బిట్టర్ థింగ్స్ ద్వారా you have to go through it. So friends, keeping in that mind, practice well. The only thing you have to do is practice, practice, practice. నోరు తెరిచి మాట్లాడుతూ ఉండాలి. ఓకే కదా? So this is all from my end. మీరు క్వశ్చన్స్ తెలియచేయండి. And at the same time class ఎలా అనిపించింది ఏంటి, not only you, మీరు మాత్రమే కాకుండా try to share it with your friends. Okay, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా ఇవన్నీ నేర్చుకునేలాగా నాలెడ్జ్ని స్ప్రెడ్ చేస్తారని కోరుకుంటూ this is all from my side today. Thank you so much for being with me.